అందరికీ నమస్కారం. చందమామ కధలు నుంచి పరోపకార చిన్నడు, రచన బూర్లె నాగేశ్వరరావు. రామాపురం ప్రజలకు రెండు భయాలు ఒకేసారి పట్టుకున్నాయి. ఒకటి దొంగల భయం, రెండోది దెయ్యాల భయం. ఒక పురాతన రాజభవనం ఊరికి ఒక పక్కగా ఉండేది. అందులో దెయ్యాలు చేరాయని ఊరి ప్రజలు చీకటి పడినాక తమ ఇళ్ల నుంచి బయటికి రావటానికి భయపడేవాళ్ళు. ఇది దొంగలకు చాలా అనుకూలంగా ఉండేది. ఈ రెండు పీడలతోనూ రామాపురం సతమతమవుతుండగా చిన్నడు తన కుక్కతో సహా ఆ ఊరు వచ్చాడు. చిన్నడికి సొంత మనిషి కానీ సొంత ఊరు కానీ లేదు. వాడు ఊళ్ళ వెంట తిరుగుతూ ఆపదలో ఉన్నవారిని తన శక్తి కొద్దీ ఆదుకుంటుండేవాడు. రామాపురం ప్రజలు పిరికివారైపోయి మానసికంగాను ఆర్థికంగాను బాధపడుతున్నారని తెలియగానే వాడికి ఆ ఊరు వదిలిపోబుద్ధి కాలేదు. వాడు దెయ్యాల ఇంటనే మకాం పెట్టి ఇల్లంతా పరిశీలించాడు. ఇల్లు చాలా పురాతనమైనది తప్పిస్తే వాణ్ణి కానీ వాడి కుక్కను కానీ ఏ దెయ్యమూ బాధించలేదు. ప్రజలలో దెయ్యాల భయానికి దొంగల విజృంభణకు ఏదో సంబంధం ఉన్నది. అందుచేత రెండు సమస్యలను ఒకేసారి పరిష్కరించాలని చిన్నడికి తోచింది. మర్నాడు చిన్నడు గ్రామాధికారి ఇంటికి వెళ్ళి తాను దొంగల బెడద పోగొట్టుతానని, తాను చెప్పినట్టు చాటింపు వేయించమని అన్నాడు. అదేమంటే చీకటి పడినాక ఎవరూ బయటికి రాకూడదని, గ్రామం అంతటా తాను గస్తీ తిరిగి బయట కనిపించిన వాడినల్లా దొంగగా అనుమానించి పట్టుకుంటానని వాడు గ్రామాధికారితో చెప్పాడు. ఆ ప్రకారమే చిన్నడు తెల్లవార్లు తన కుక్కతో సహా ఊరంతా గస్తీ తిరిగి వీధిలో దొరికిన ప్రతివాణ్ణి తీసుకుపోయి దెయ్యాల భవనంలో బంధించి తెల్లవారగానే విడిచిపెడుతూ వచ్చాడు. ఇలా రోజు ఇద్దరో ముగ్గురో ఒక రాత్రి కాలమంతా దెయ్యాల భవనంలో గడుపుతూ వచ్చారు. చిన్నడి ఈ ప్రయత్నం వల్ల గ్రామానికి రెండందాల మేలు జరిగింది. వాడు తెల్లవార్లు గస్తీ తిరగటం చేత దొంగల ఆటకట్టయింది. గ్రామస్తులు చాలామంది దెయ్యాల భవనంలో దెయ్యాలు లేవని, ఉన్నా అవి ఎవరి జోలికి రావని తెలుసుకున్నారు. అయితే చిన్నడు అడ్డమైన వాళ్లను దొంగల కింద అనుమానించి పట్టుకుంటున్నాడని కొందరు గ్రామాధికారికి ఫిర్యాదు చేశారు. గ్రామాధికారి అడిగితే చిన్నడు, ఊళ్ళో వాళ్లకు దెయ్యాల భయం లేకుండా చేస్తున్నాను, దెయ్యాల భయం పోతేనే గాని దొంగల భయం పోదు అన్నాడు.
గ్రామాధికారి చిన్నడి యుక్తిని అర్థం చేసుకుని మెచ్చుకొని ఊళ్ళో దొంగతనాలను అరికట్టినందుకు చిన్నణ్ణి బహిరంగంగా సత్కరించాడు. ఇది జరిగిన తర్వాత ఒక రాత్రి దెయ్యాల భవనంలో చిన్నణ్ణి కలుసుకునేందుకు ఇద్దరు కుర్రవాళ్లు వచ్చి, బాబు, నువ్వు ఊరికి కన్నపు దొంగల భయం లేకుండా చేశావట, గరానా దొంగలను ఏమీ చేయలేవా అని అడిగారు. ఎవరా గరానా దొంగలు అని చిన్నడు అడిగితే వాళ్ళు తమ తండ్రి గురించి చెప్పారు. వాళ్ళ తండ్రి గోపన్న. ఆయన బతికుండగా కరణం దగ్గర 4000 అప్పు చేసి పత్రం రాశాడు. తరువాత బాకీ తీర్చాడు గాని కరణం పత్రాన్ని తిరిగి ఇయ్యలేదు. తరువాత కొద్ది రోజులకే గోపన్న చనిపోతూ తన కొడుకులతో కరణంగారి వద్ద పత్రం తిరిగి పుచ్చుకోమన్నాడు. కరణం పత్రం గోపన్న కొడుకులకు తిరిగి ఇయ్యకపోగా దాని ఆధారంతో గోపన్న ఇల్లు ఆక్రమించుకుని అందులోనే ఉంటున్నాడు. గోపన్న కొడుకులకు నిలవ నీడ లేకుండా పోయింది. మీరు చెప్పినది నిజమవునో కాదో తెలుసుకుని కరణంగారి సంగతి చూస్తాను, మీరు వెళ్ళండి అని చిన్నడు వాళ్ళను పంపేసి ఆ రాత్రి గస్తీ తిరిగేటప్పుడు కరణంగారున్న ఇంటి గోడకు కన్నం పెట్టి వదిలేశాడు. మర్నాడు ఉదయం చిన్నడు గ్రామాధికారి ఇంటికి వెళ్ళి, ఒక్కసారి కరణంగారిని పిలిపించండి అన్నాడు. కరణంగారు వస్తూనే చిన్నణ్ణి చూసి, ఏం బాబు, నువ్వు ఊరికి దొంగల బాధ లేకుండా చేశావని చెప్పుకుంటున్నారు కదా, రాత్రి మా ఇంటి గోడకు ఎవరో కన్నం వేశారు అన్నాడు. అది మనుషుల పని అయి ఉండదు కరణంగారు, దెయ్యాల పని అయి ఉంటుంది అన్నాడు చిన్నడు. దెయ్యాల పనా, నీకెలా తెలుసు అన్నాడు కరణంగారు. నేనుండేది దెయ్యాల కొంపలోనే కదండి అన్నాడు చిన్నడు. అవును గాని ఆ దెయ్యాలు నిన్నేమీ చేయటం లేదా అని కరణంగారు అడిగాడు. వాళ్లకు అపకారం చేస్తేనే అవి ఏమన్నా చేస్తాయి, నేను వాటికేం అపకారం చేశాను అన్నట్టు గోపన్న దెయ్యం ఒకటి నాతో రోజూ తనకు ఎవరో ద్రోహం చేశారంటుంది. అది మిమ్మల్ని ఒక రాత్రి దెయ్యాల ఇంటికి రమ్మని చెప్పమన్నదండి అన్నాడు చిన్నడు. కరణం ముఖం పాలిపోయింది. అతను వణకసాగాడు. దెయ్యాలు చాలా మంచివి సుమండి, ఇవాళ రాత్రి మీరు నాతో రండి, మీతో గోపన్న ఏం మాట్లాడతాడో వినాలని ఉన్నది అన్నాడు చిన్నడు మళ్ళీ. అవును కరణంగారు, దెయ్యాలతో మాట్లాడే అవకాశం పోగొట్టుకోకండి అన్నాడు గ్రామాధికారి.
అమ్మో, నన్ను గోపన్న చంపేస్తాడు. వాడే మా ఇంటికి కన్నం వేసి ఉంటాడు అన్నాడు కరణం. వాడికి మీ మీద ఎందుకు కోపం అని గ్రామాధికారి అడిగాడు. వాడు నా దగ్గర డబ్బు తీసుకుని తిరిగి ఇచ్చాడు. కానీ వాడు రాసిచ్చిన పత్రం నేను తిరిగి ఇచ్చే లోపల వాడు చచ్చిపోయాడు. దురాశతో నేను ఆ పత్రం చూపి వాడి ఇల్లు స్వాధీనం చేసుకున్నాను. వాడి పిల్లలకు దిక్కు లేకుండా చేశాను. వాడు నా మీద పగబట్టినట్టున్నాడు అన్నాడు కరణం వణికిపోతూ. అదా సంగతి. అయితే ఆ ఇంటిని వాడి పిల్లలకు తిరిగి ఇచ్చేసి పరిహారం కింద 1000 రూపాయలు పిల్లలకు ఇచ్చుకోండి. మీ జోలికి రావద్దని గోపన్న దెయ్యానికి నేను చెప్తాను అన్నాడు చిన్నడు. కరణం గోపన్న పత్రాన్ని గ్రామాధికారికి ఇచ్చి గోపన్న ఇంటిని అతని పిల్లల పరం చేసి వాళ్లకు 1000 రూపాయలు పరిహారం ఇచ్చాడు. ఇది జరిగిన మర్నాడే చిన్నడు తన కుక్కతో సహా రామాపురం వదిలి సంచారం మీద వెళ్ళిపోయాడు. కథ సమాప్తం.